ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
చెప్పు.
Okay sir.
అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరఫున నవంబర్ ఇరవై నాలుగవ తేదీ ఆదివారము బెంగళూరు హైవే ప్రక్కన గల నాగశేషు వ్యవసాయ క్షేత్రం నందు వనభో కార్తీక వనభోజన మహోత్సవంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంను కమ్మ సోదరి మన సోదర సోదరీమణులందరూ కూడా హాజరు కావాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా కమ్మ సోదరి మనులచే కమ్మ సోదర సోదరి మనులందరిచే ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి వనభోజన కార్యక్రమం అందరూ కూడా హాజరు కావాలి. ఆ రోజు పొద్దు ఉదయం ఎనిమిది గంటలకు కమ్మ సోదరి మనుల అందరి చేత కార్తీక పూజలు మరియు దీపారాధన అన్ని కార్యక్రమాలు నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత పెద్దలందరి చేత సమావేశాలు, పిల్లలకు కార్య కార్యక్రమాలు కూడా పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, మిగతా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదే కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుంటున్నాం. అంతేకాకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కానీ వాళ్ళకి కానీ కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి కూడా అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ జిల్లాలోని ప్రతి ఒక్కరూ కమ్మ సోదరి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దిగ్విజయం చేయాలని మేము ఈ సేవా సంఘం తరఫున వేడుకుంటున్నాం.
అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం తరపున ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కమ్మకుల బాంధవులకి, కాకతీయ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆదివారం నాడు నేషనల్ హైవే రాప్తాడు మండలం హంపాపురం సమీపాన గల నాగశేషు గారి వ్యవసాయ క్షేత్రంలో కార్తీక మాస వనమహోత్సవాన్ని నిర్వహించుటకు మా సంఘం తరపున, మా కమ్మ సంఘం తరపున కుల పెద్దలందరి సమక్షంలో నిర్ణయించడం జరిగింది. దీనికి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కాకతీయ కుటుంబ ఉద్యోగుల కుటుంబ సభ్యులందరూ మరియు కమ్మకుల బాంధవులందరూ కూడా కుటుంబ సమేతంగా హాజరయ్యి ఈ వనమో వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఒకరోజు మనందరం కలిసి పుణ్యం కోసము మనవారందరూ కలిసిమెలిసి ఒకరోజు ఆనందంగా గడిపి ఎవరెవరు ఎక్కడున్నారు, ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో అంతా విడిపోయి కుటుంబ జీవనం లేకోకుండా ఎవరంతటి వాళ్ళు ఇండివిజువల్గా బతుకుతూ ఉన్నారు. మన బంధువులు, మన కులం వాళ్ళు, మన తోటి వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు కలుసుకోవటానికి ఒక మంచి మహోన్నతమైన కార్యక్రమంగా ఈ వేదిక ఉపయోగపడుతుంది. దీనిలో పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో మెరిట్గా వచ్చేసి మార్కులు తెచ్చుకొని పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్లు ఏర్పాటు చేయడానికి మరియు టెన్త్, ఇంటరు, బీటెక్ ఆపై ఉన్న చదువులు చదువుకొని ఉన్న వాళ్ళకి నెక్స్ట్ ఎట్లా కెరీర్ గైడెన్స్ ఏ విధంగా వెళ్ళాలి, చదువుకున్న తర్వాత ఏ ఏ కోర్సులు చేయాలి, చేసిన వాళ్ళకి ఉద్యోగాలకు గాను కంపెనీలో ప్లేస్మెంట్స్కి ఏ విధంగా పోతే మనకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది సంబంధించి దానికి సంబంధించిన సమాచారము మరియు మా సంఘం దానికి ఏవేవైతే భవిష్యత్తులో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, అదేవిధంగా మా సంఘం తరపున ఉచిత అంబులెన్స్ సర్వీస్ ఒకటి చేయాలనుకుంటున్నాము. ఎవరైనా కానీ ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం నుంచి బెంగళూరుకు కానీ హైదరాబాద్కు కానీ పోవాలంటే అత్యవసరం ఉండి ప్రైవేట్ అంబులెన్సులు తీసుకుంటే మినిమం ఇరవై వేల రూపాయలు అవుతుంది. అలా లేకుండా ఉచితంగా వాళ్ళు ఒక డ్రైవర్ని పెట్టుకొని డ్రైవర్ భత్తా ఇచ్చుకొని డీజిల్ వేసుకొని అత్యవసర పరిస్థితుల్లో ఏర్పాటు చేసుకొని ప్రాణాపాయ పరిస్థితుల్లో బెంగళూరుకు కానీ హైదరాబాద్కు కానీ వెళ్ళి హాస్పిటల్లో చేరటానికి ఉచితంగా ఒక అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా చిన్నపిల్లలకి, ఆడవారికి ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎవరైతే మనకు విఐపీలు కానీ కుల పెద్దలు, సమాజంలో ఇన్స్పైరింగ్గా ఉన్నటువంటి వ్యక్తిత్వం గల పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ చేత మంచి మాటలు చెప్పించి మనం భవిష్యత్తులో సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజం నుంచి ఎంతో తీసుకొని ఉన్నాం. మేమందరం కూడా ఉద్యోగస్తులమి. మా నుంచి మేము ఒక ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నాం కాబట్టి మా నుంచి సమాజానికి ఏం సేవ చేయాలనే సదుద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకొని కేవలం సేవా కార్యక్రమాల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని మరింత ముందుకు తీసుకొని పోతూ ఏ విధంగా అయితే మా వాళ్ళందరినీ కలుపుకొని దీంట్లో మా కమ్మ సంఘం తరపున పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో కింది స్థాయి నుంచి ప్రతి కింది స్థాయి ఉద్యోగస్తు నుంచి ఉన్నత ఉద్యోగి వరకు కూడా ఈ కమ్మ ఉద్యోగుల సేవా సంఘంలో ఉన్నారు. వీళ్ళ ద్వారా సమాజానికి మేమేం చేయగలము, మా జాతికి మేమేం చేసుకోగలం అనే దాంతో అందరికి కూడా చేసి మా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ద్వారా సమాజంలో ఉన్న మా పేద వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి మాకు చేతనైనంత సాయము ఇదే చేస్తాం అది చేస్తాం అనుకోకుండా మాకు ఎంతవరకు అయితే సేవ చేయగలుగుతామో ఆ సేవ చేయటానికి మా వాళ్ళందరినీ కలిపి ఒకరోజు అక్కడ మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ఎవరెవరు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారని
జిల్లా జిల్లా ఉమ్మడి జిల్లా.
చేసుకోవటానికి గాను ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కమ్మ సోదర సోదరమణులందరినీ కలపటానికి ఈ కార్యక్రమం ఒక వేదికగా ఉపయోగపడుతుందనేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కమ్మకుల కుటుంబ సభ్యులందరూ బంధుమిత్ర సపరివార సమేతంగా తప్పకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
కొంచెం వాయిస్ పెంచు.
అందరికీ నమస్కారాలు.
అట్లని కాదు, మీరుంటే మాకు.
ఉమ్మడి అనంతపురం జిల్లా బెంగళూరు హైవే దగ్గర ఉన్నటువంటి దోనాదుల నాగశేష్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఆదివారం ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగున జరిగేటువంటి ఈ బృహత్తర కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగులందరూ కలిసి నిర్వహిస్తున్నటువంటి మరి ఈ చక్కటి వేడుకకు, మరి ఈ కార్యక్రమానికి మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండేటువంటి కమ్మ సోదరి సోదరీమణులు, అదేవిధంగా బంధువులు అందరూ కూడా విస్తృతంగా ఈ కార్యక్రమానికి హాజరై దిగ్విజయం చేకూరాలని చెప్పి ఆశిస్తున్నాము. ఇదే కార్యక్రమంలో ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఆటల పోటీలు, ఈ కార్యక్రమాలతో పాటు ఒక బృహత్తర కార్యక్రమం ఒకటి ముఖ్యమైనది ఏంటంటే మన కమ్మ సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి వివాహం కానటువంటి వధూవరులు ఎవరైనా పిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ ఇదే కార్యక్రమంలో మనం ఒక స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే స్టాల్లోనే వారి యొక్క పిల్లల వివరాలు, చదువు వివరాలు, వాళ్ళ యొక్క కుటుంబ వివరాలన్నీ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటే మరి వారికి కూడా ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్ కాగలదని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చి అందరూ కూడా, ఇంకా ఎవరైనా ఉంటే కూడా మన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా తెలిపి సమాచారాన్ని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేకూరుస్తారని చెప్పి ఆశిస్తున్నాం.